త్రేతాయుగం ముగిసింది. ఇప్పుడు ధర్మం మరింతగా క్షీణిస్తూ ద్వాపర యుగం ఆరంభమవుతుంది. ఇప్పుడు ధర్మం కేవలం రెండు కాళ్లపై మాత్రమే నిలిచింది. అది చీలిపోయింది. ధర్మస్తంభం చుట్టూ ముసుగు ఏర్పడింది. ఇలాగే ప్రారంభమైంది ద్వాపర యుగం. ఒక గందరగోళపు సంఘర్షణతో కూడిన యుగం. ఈ యుగంలో ప్రవేశంతోనే మానవుల ప్రవర్తన మారింది. లోపాలు, దురాశలు పెరిగాయి. ఋషులు కూడా ఈ మార్పును గమనించి ఆందోళన చెందారు. ధర్మాన్ని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. గోకులంలో ఆ బాలుడి వెలుగు ప్రపంచానికి శాంతిని ఇచ్చింది. క్రమంగా అధర్మం పెరిగినప్పుడు Mahabharata సంగ్రామం ప్రారంభమైంది. ధర్మం, అధర్మం. కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునునికి Bhagavad Gita ఉపదేశం ద్వారా భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలను వివరించాడు. ఈ యుగంలో ప్రజల ఎత్తు ఏడు నుండి పద్నాలుగు అడుగులు ఉండేది. ఆయుష్షు వెయ్యి నుండి రెండు వేల సంవత్సరాలు. కానీ వారి అంతర్గత వెలుగు క్రమంగా తగ్గింది. వేద జ్ఞానం కొంత కోల్పోయింది. కానీ వ్యాసమహర్షి వాటిని నాలుగు వేదాలుగా విభజించి పరిరక్షించాడు. రాజులు ధర్మాన్ని మరిచిపోయి లాలిత్యాలపై మక్కువ పెంచుకున్నారు. అయినా సామాన్యులు భక్తి పదంలో భగవంతుణ్ణి చేరుకున్నారు. ఆలయాలు భజనలతో మార్మోగాయి. కానీ అధర్మం బహిరంగంగా పెరిగింది. నగరాలు స్వార్థంతో నిండిపోయాయి. ఋషులు అరణ్యాలలో ఆశలు కోల్పోయారు. ధర్మస్తంభం వెలుగు తగ్గింది. ప్రకృతి కూడా స్పందించింది. నదులు ఎండిపోయాయి. వృక్షాలు కొమ్మలు విడిచాయి. పక్షులు ఎగిరిపోయాయి. యుగం చివరికి ధర్మం మరింత క్షీణించింది. కలియుగ ప్రారంభ సంకేతాలు కనిపించసాగాయి. భూమాత ఒక వృక్షం కింద కూర్చొని కన్నీళ్లతో ద్వాపరయుగ ముగింపును చూస్తోంది. ఇలా ద్వాపరయుగం ముగిసింది. కాలచక్రం తిరిగింది. కలియుగం పరీక్షలతో కూడిన యుగం మానవుల ముందుకు వచ్చింది. రెండు కాళ్లపై నిలిచిన ద్వాపరయుగం ముగిసింది. ఇప్పుడు కలియుగ ప్రారంభం, ఒక కఠినమైన పరీక్షల యుగం.